హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఈరోజు vlog వచ్చేసి పిల్లల స్కూల్కి వెళ్ళిపోయాక, అంటే పాప ఉందండి, రుచిగా ఉంది. రుచిక కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల రుచిగా ఉంది. అండ్ రాకేష్కి వచ్చేసి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, ఇంకా తనైతే వెళ్ళారు. హాఫ్ డేసే కదా, వచ్చేసేస్తున్నారు ఆఫ్టర్నూన్. ఇంకా ఏంటి అంటే ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది అంటే ఇంకా వడియాలు, ఊరుమిరకాయలు, చల్ల అంటే మజ్జిగ మిరపకాయలు అంటారు కదా, అవన్నీ ఒక్కొక్కటి చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఎండాకాలంలో ఇలాంటివన్నీ చేస్తూ ఉంటేనే కదా ఇంకా బాగుంటుంది అనేసి. అండ్ ఇక్కడ మజ్జిగ మిరపకాయలకి రెడీ చేస్తూ ఉన్నాను. అండ్ ఇది ఇప్పుడేం షేర్ చేసుకోవట్లేదులేండి, ఎలా చేయాలి ఏంటి అనేది మొత్తం ప్రాసెస్ అయ్యాక నేను మీతో ఒక వీడియోలో షేర్ చేసుకుంటాను. కానీ ఇది ఇవాళ ఈ వర్క్ చేస్తున్నాను అనేసి vlog shoot చేస్తూ ఉన్నాను. అండ్ నేను సండే రోజు రొయ్యల ఫ్రై చేశాను, అది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అండ్ అందరూ కూడా వడియాలు పెట్టడం ఇవన్నీ స్టార్ట్ చేశారా? నేనైతే ఇంకా చిన్నగా స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఫస్ట్ అయితే మజ్జిగ మిరపకాయలు అవన్నీ కూడా పెట్టేసేస్తూ ఉన్నాను. ఇవి అయిపోయే లోపల ఇంకా వడియాలు అవి కూడా పెట్టుకోవచ్చు అనేసేసి. అండ్ కొన్ని కొన్ని వడియాలు పెట్టాలి అనుకుంటున్నాను. మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకి వీడియోస్తో వస్తాను. అండ్ ఇంక ఇవన్నీ కూడా చాక్తో కానీ టూపిక్తో కానీ ఘాట్లు అవి పెట్టేసేసి ఇంకా మజ్జిగలో అవన్నీ కలిపేసి పక్కన పెట్టేశాను. అండ్ ఇవి ఊరినాక ఎండలో పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా నేను నెక్స్ట్ వచ్చి అంటే ఇదంతా అయిపోయాక ఒక వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఇంక ఇవన్నీ చేసేసి ఇంకా బియ్యం అవి కడిగి ఎండ పెడదాము అనేసి, అంటే బియ్యం పిండి పట్టించుకొని కొన్ని రెసిపీస్ అనుకున్నాను. ఆ వడియాల కోసం ఏంటి అంటే పిండి ఉంటే బాగుంటుంది, ఇంకా కొనుక్కోవడం ఎందుకు, అందులో ఎండలు బాగా ఉన్నాయి కదా అనేసి ఇంక ఈ విధంగా కడిగి ఎండ పెట్టేసేస్తున్నాను, మిల్లుకు పంపించవచ్చు అన్న ఉద్దేశంతో. అండ్ చక్కగా ఎండిపోతాయి. ఇలాంటివన్నీ కూడా మనము చేసుకోవడం వల్ల ఈ ఎండాకాలంలో ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటే ఇంకా పిల్లలకి సమ్మర్ వచ్చినాక ఇంకా ఇబ్బంది లేకుండా వాళ్ళతో ఎంజాయ్ చేయొచ్చు. అండ్ హాఫ్ డేస్ కదా, హాఫ్ డేస్ వీళ్ళు వచ్చే లోపల ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ సండే రోజు రొయ్యల ఫ్రై చేశాను, చాలా బాగా కుదిరింది. అది కూడా మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్లో షేర్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ నేను ఫ్రాన్స్ అంటే రొయ్యలు వచ్చేసి చక్కగా క్లీన్ చేసుకొని పసుపు, ఉప్పు, కొంచెం నిమ్మకాయ పిండి క్లీన్ చేసి ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఐటమ్స్ అన్నీ వేస్తాను చూడండి. 1.5 స్పూన్ కారం వేస్తున్నాను. అండ్ ఫ్రై చేసి రసం పెట్టాను, చాలా బాగుందనమాట. అండ్ తగినంత ఉప్పు, టేస్ట్కి తగినంత ఉప్పు వేసి కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను.
అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ వేస్తూ ఉన్నాను. అండ్ ఎక్కువ మసాలాలు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ అండ్ హాఫ్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకుని ఇవన్నీ కలిపేసుకోవాలి. అండ్ కొంచెం నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుంది. అండ్ ఇవన్నీ కూడా మొత్తం కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని చక్కగా అంటే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసి పెడితే అందరూ అంటే ఇంట్లో వాళ్ళందరూ కర్రీ అంటే ఈ ఫ్రై అయిపోగొట్టేసేస్తారు, అంత బాగుంటుంది అనమాట. అండ్ ఇంక ఈ విధంగా కలిపేసి ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. కొంచెం ఫ్రై అని చెప్పాను కదా, అందుకే ఈ విధంగా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. అండ్ కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక దాల్చిన చెక్క, ఇలాచి, లవంగం అండ్ సాజీరా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యాక పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ వేసి ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అండ్ ఆనియన్స్ అనేది ఎక్కువగా ఫ్రై చేయక్కర్లేదు, ఎందుకంటే ఇది మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి, రొయ్యల వేపుడు చేస్తున్నాం కాబట్టి రొయ్యలు అనేది వేగేటప్పుడు ఆనియన్స్ ఎక్కువగా అంటే బాగా ఫ్రై చేసేస్తే ఏమైపోతాయంటే మాడిపోతాయి. అందుకే ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకొని మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామంటే మసాలాలు అన్నీ కలిపేసి పెట్టుకున్నామో ఆ రొయ్యలు వేసి చక్కగా ఒక 5 మినిట్స్ వరకు హెవీలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇంకా ఈ విధంగా మనం ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు కలుపుతూ ఉండాలి. ఒక 5 మినిట్స్ హెవీలో పెట్టుకోవడం వల్ల ఈ విధంగా వాటర్ అంతా కూడా వస్తూ ఉంటాయి ఉడికేటప్పుడు. అండ్ ఒక 5 మినిట్స్ తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక ప్లేట్ పెట్టి మనము చక్కగా ఈ విధంగా వాటర్ వచ్చేసాయి కదండి. మనం ఎలాంటి వాటర్ పోయకపోయినా ఇవి ఉడికేటప్పుడు ఈ విధంగా వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది అందులో నుంచి. ఈ వాటర్ అంతా కూడా పోయేలాగా మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్లేట్ పెట్టి 1కి 4 సార్లు కలుపుతూ ఉండాలి. అలానే వదిలేస్తే అడుగంటేస్తూ ఉంటుంది. ఒక 4-5 సార్లు నేనైతే ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకున్నాను ఒక 10 మినిట్స్. ఈ విధంగా 10 మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా రొయ్యలు అనేది ఈ విధంగా ఫ్రై అయిపోయాయి. అండ్ ఇప్పుడు ఇందులో నేను పచ్చి కరివేపాకు అండ్ పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ విధంగా వేయడం వల్ల రొయ్యల ఫ్రై అంటే చాలా బాగుంటుంది స్మెల్. అండ్ ఫ్రై అయిన అంటే ఇందులో ఈ విధంగా ఫ్రై అవ్వడం వల్ల పచ్చిమిర్చి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఒక 5 మినిట్స్ వరకు. మనం అన్ని మసాలాలు వేసేసాం కాబట్టి ఇంకా మనం ఏమీ వేయకుండా చక్కగా ఫ్రై చేస్తే ఇంకా కర్రీ అనేది వదిలిపెట్టకుండా మొత్తం లాగిచ్చేస్తారు, అంత బాగుంటుంది. ఇంకా లాస్ట్లో ఈ విధంగా ఆయిల్ మొత్తం కూడా పైకి వచ్చేసేస్తుంది కదండి. చక్కగా రొయ్యలు కూడా ఫ్రై అయిపోయాయి కాబట్టి లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర యాడ్ చేసేసి కొత్తిమీర యాడ్ చేసినప్పుడే స్టవ్ కట్టేస్తూ ఉంటారు. అలా కట్టేయకుండా ఒక 2 మినిట్స్ కనుక ఫ్రై చేస్తే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది రొయ్యలకు పట్టి చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా రొయ్యలు అనేది కొత్తిమీర యాడ్ చేశాక ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకొని అండ్ చక్కగా ఆయిల్ కూడా ఈ విధంగా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని టేస్ట్ చేస్తే మాత్రం ఎంతో టేస్టీగా ఉండి రొయ్యల ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇది రసంతో కానీ పప్పుచారు, సాంబార్తో తింటే కనుక చాలా బాగుంటుంది. అవన్నీ పక్కన పెట్టి ఇవి ఉత్తదే తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా ఉందో ఏంటో షేర్ చేసుకోండి. అండ్ నేను ఇది సండే రోజు చేశానండి రొయ్యల కర్రీ అనేది. ఆ రోజు వ్లాగ్ షూట్ చేయలేదు కొన్ని కారణాల వల్ల. అంటే ఆ రోజు బొప్పట్లు అవన్నీ కూడా చేసుకోవడం, కొన్ని పనులు ఉండడం వల్ల ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయకుండా ఆ రోజు మొత్తం కూడా కుకింగ్ ప్రాసెసే ఉందన్నమాట. ఇంకా అలానే రొయ్యల ఫ్రై అనేది వీడియో తీశాను. అండ్ ఇంకా నేను వ్లాగ్లో ఏంటంటే ఆ రోజు వ్లాగ్ చేసిన రోజు ఇది థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. అండ్ ఇంకేంటి అంటే ఆ రోజు నేను కాకరకాయ ఫ్రై చేసి పప్పుచారు పెట్టాను. అండ్ ఇక్కడ చూపిస్తూ ఉన్నాను ఇంట్లో చిన్న చిన్న అంటే ఊరు మిరగాయలు పెట్టడం అవన్నీ అయ్యాక పిల్లలు కూడా అంటే రాకేష్ కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంకా లంచ్ అవి చేసేసి అండ్ లంచ్ అవి చేశాక ఏదో ఒక మూవీ పెట్టుకొని ఒక 3 వరకు అలా చూస్తూ ఉంటాము. తర్వాత ఇంకా పిల్లలు వర్క్ అనేది స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా ఆ టైంలో టీవీ అవి కట్టేసినప్పుడు ఇంకేదో ఒక ఫ్రూట్ తినడము, ఏదన్నా లిక్విడ్ రూపంలో జ్యూస్లు అయితే తాగడమో చేస్తూ ఉంటాము. ఇవాళ కొబ్బరి మామిడికాయ ఉందని కొబ్బరి మామిడికాయ కట్ చేశాను. పిల్లల్ని ఏంటంటే ఆఫ్టర్నూన్ నిద్రపుచ్చేసేస్తే నైట్ 11 వరకు మెల్కొని ఉంటున్నారు. ఇంకా అందుకని నిద్రపుచ్చకుండా వాళ్ళతో టైం పాస్ అంటే గేమ్స్ కానీ అండ్ టీవీ చూడటం కానీ అలా టైం పాస్ చేస్తూ ఉన్నాము. అండ్ ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope like this video. Please like, share, comment. Don't forget subscribe. Thank you for watching.